నమస్తే, నేను సంధ్య. ఆంధ్ర రాజకీయాలు వింత పోకళ్లు కనిపిస్తున్నాయి. రాజకీయం అంటే ఉద్యోగం కాదు, ప్రజలకు సేవ చేయాలి అని, సంపాదించడం కోసం కాదు, సేవ చేయడం కోసం, నిస్వార్థంగా సేవ చేయడం కోసం రాజకీయాల్లోకి రండి అంటూ యువతకి పిలుపునిస్తున్నటువంటి నేపథ్యంలో, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు దీనికి విరుద్ధంగా కనిపిస్తున్నాయి. అంటే పార్టీలో తమకి అవకాశం ఇచ్చి పోరాడడానికి, అంటే ఆ ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా అవకాశం ఇస్తే కానీ, లేదు ఏదో ఒక పదవి ఇస్తే కానీ పార్టీలో ఉంటాము, లేదంటే పార్టీ మారుతాము అనేటువంటి సన్నివేశాలు ఇప్పుడు రాజకీయాల్లో తరచుగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలలో కూడా అదే కనిపిస్తుంది. ప్రముఖ cricketer ambati rayudu Y C P పార్టీలో చేరి గట్టిగా పది రోజులు కూడా నిలవకుండానే పార్టీ మారి ఈ రోజు మళ్ళీ జనసేనలోకి చేరుతున్నటువంటి వార్తలు సంచలనాన్ని క్రియేట్ చేస్తున్నాయి. అయితే వైసీపీలోకి ఎందుకు చేరినట్టు, మరి అక్కడ నుండి బయటికి ఎందుకు వచ్చినట్టు అనేది ఒకసారి పరిశీలిస్తే, కాపు సామాజిక వర్గమైన ambati rayudu అంటే ఒక సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి అంబటి రాయుడిని పవన్ కళ్యాణ్కి అంటే కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ లో చూసుకున్నా కూడా, కొంచెం సెలబ్రిటీ హోదాలో చూసుకున్నప్పటికీ కూడా ambati rayudu పవన్ కళ్యాణ్కి తగ్గ పోటీ ఇవ్వగలడేమో అన్న ఆలోచన చేసుకుని, అంటే ఫ్యాన్ బేస్డ్ గా తనని యూజ్ చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో వైసీపీ అంబటి రాయుడును పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అయితే ముందుగా తనకి పోటీ చేసే అవకాశం ఇస్తామని, ఎమ్మెల్యేగా తమని గెలిపించుకుంటామని హామీ ఇచ్చి పార్టీలోకి ఆహ్వానించిన వైసీపీ ప్రభుత్వం ambati rayudu పార్టీలో చేరిన తర్వాత కొన్ని రోజుల్లోనే తమ నిజ స్వరూపాన్ని చూపించింది. తనకి అవకాశం ఇచ్చేది లేదు అంటూ, పార్టీలో నిస్వార్థంగా పనిచేయాలి అంటూ, వచ్చే ఎన్నికల నాటికి చూస్తాము అంటూ పార్టీ మొండి చేయి చూపించడంతో దాంతోపాటు అంబటి రాయికి అంబటి రాయుడికి అసలు నిజాలు తెలిసిపోయి, అంతేకాదు తనకి ఒకవేళ సీట్ కావాలి అని మొండికేస్తే మాత్రం, తనకి సీట్ ఇస్తే మాత్రం కొన్ని కోట్లు పార్టీకి ఫండింగ్ చేయాలంటూ అక్కడ రూల్ పెట్టడంతో, అంటే అప్లై అంటాం, కండిషన్స్ అప్లై అంటాం కదా మనం, అంటే తనకి అవకాశం కావాలి అంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇదే పార్టీకి చే పార్టీలో చేరే ముందు ఎటువంటి కండిషన్స్ చెప్పకుండానే అంబటి రాయుడికి ఒక హామీ ఇచ్చి పార్టీలోకి తీసుకున్న తర్వాత ఎలాగో పార్టీలో చేరిపోయాడు కాబట్టి ఇంకా ఎక్కడికి పోలేడులే అనుకున్నారేమో, చేరిన కొద్ది రోజుల్లోనే, గత మూడు నాలుగు రోజులలోనే తనకి పార్టీ నుండి సీట్ రావాలి అంటే కొన్ని కోట్ల రూపాయలు ఫండింగ్ రావాలి అంటూ డిమాండ్ చేయడం, అంతేకాకుండా ఫండింగ్ లేకపోతే కేవలం డబ్బున్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తాము, లేదు అంటే ఈ పార్టీకి నీకు అవకాశం లేదు, పార్టీలో నిస్వార్థంగా పనిచేయి అంటూ తనకి మొండి చేయి చూపించినటువంటి వైసీపీ ప్రభుత్వం యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకున్న ambati rayudu కేవలం పది అంటే పది రోజుల్లోనే కేవలం పది అంటే పది రోజుల్లోనే పార్టీని వీడి బయటికి రావడం జరిగింది. ఇది ఒక సంచలనమైనటువంటి విషయంగా మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చెప్పుకోవచ్చు. మరి బయటకు వచ్చిన ambati rayudu టీడీపీలో చేరతారా, జనసేనలో చేరతారా అనేటువంటి ఒక ఉత్కంఠ అనేది కనిపించింది. కానీ తుది దశకి ambati rayudu జనసేనలోకి చేరుతున్నట్టుగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు మంగళగిరిలో పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గర అతన్ని కలవడం జరిగింది. రేపు బుధవారం రోజున ambati rayudu పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో janasena పార్టీలో చేరబోతున్నట్టుగా సమాచారం. మరి janasena పార్టీ తనకి అవకాశం ఇస్తుందా, గెలిపించుకుంటుందా, తను పోటీ చేస్తారా లేదా నిస్వార్థంగా పార్టీలో సేవ చేస్తారా అనేది వేచి చూడాలి. కానీ ఒకే సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ambati rayudu, పవన్ కళ్యాణ్ ఒకే పార్టీలో ఉండడం ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభి అభిమానులకు మరికొంత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. janasena పార్టీకి మరింత బలం చేకూరినట్టుగా కనిపిస్తోంది.